తార్నాకలోని C S I R Indian Institute of Chemical టెక్నాలజీలో Frontiers in Sustainable Organic Synthesis and Chemical Biology ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెండు రోజుల అంతర్జాతీయ సింపోజియంను ఘనంగా ప్రారంభించారు. ఈ సదస్సుకు జర్మనీ, అమెరికా, సింగపూర్ మరియు ఫ్రాన్స్ దేశాల నుంచి శాస్త్రవేత్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు వ్యక్తులు మాట్లాడుతూ సుస్థిర ఆర్గానిక్ సింథసిస్ మరియు కెమికల్ బయాలజీ రంగాల్లో asymmetric synthesis, catalysis, natural product ప్రేరేపిత మార్పులపై దృష్టి సారించిందన్నారు. రసాయన శాస్త్రాల్లో సుస్థిరత, సస్టైనబిలిటీ కోసం ప్రపంచవ్యాప్తంగా ప్రయత్నాలు వేగంగా పెరుగుతున్నాయని, పచ్చదనం, పర్యావరణానుకూల సాంకేతికతలపై దృష్టి పెరుగుతుండటంతో రసాయన శాస్త్రవేత్తలు పర్యావరణంపై ప్రభావాన్ని తగ్గిస్తూ సామర్థ్యాన్ని పెంచే సృజనాత్మక పద్ధతులను అభివృద్ధి చేస్తున్నామన్నారు.
చెప్పండి సార్, చెప్పండి సార్.
ఈ ఆ, అంతర్జాతీయ సదస్సును నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పుడు పెరుగుతున్నటువంటి ఈ మన కెమిస్ట్రీ రసాయన ఉత్పత్తులలో చాలా వరకు మనము ప్రకృతిని ఆ, భద్రపరుచుకునే విధంగా ఈ మన తయారీ విధానాలు ఉండాల ఉండడానికి చాలా రీసెర్చ్ జరుగుతుంది ఆ, దేశ విదేశాలలో. సో అందరినీ ఒకే ఆ, దగ్గరికి తీసుకొచ్చి ఈ సస్టైనబుల్ ఆర్గానిక్ సింథసిస్ అంటే మనము చేసే ఏ, ఆ, ముడి పదార్థాలు ఏవైతే తయారు చేస్తున్నామో, మనం వాడే ప్రతి పదార్థము ఒక రసాయన పదార్థం నుంచి తయారు చేయబడింది కాబట్టి వాటిని తయారు చేయడంలో మనం ప్రకృతిని.